Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక మంచి విషయం గురించి తెలుసుకుందామండి. నేను 12 పౌర్ణమిలో పూజ చేస్తున్నాను కదా, ఇది 4వ పౌర్ణమి పూజ అండి, వైశాఖ పౌర్ణమి పూజ. ఈరోజు నేను 108 లలిత సహస్రనామ బుక్లు అనేటువంటి రాయాలనేటువంటిది నేను సంకల్పంగా తీసుకుని ఈరోజు మొదలు పెట్టానండి. అది నేను చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇంకా ఈరోజు పౌర్ణమి పూజ నేను మొదలు పెట్టడానికి ఈరోజు మంచిగా ఇంటి ముందు ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నానండి. చక్కగా తామర పూలతోటి ముగ్గు వేసి పసుపు కుంకుమలతోటి అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించానండి. చూసారు కదా, ఈ ముగ్గు చూడగానే ఎవరికైనా ఇంట్లోకి రావాలనిపిస్తుంది. ఇంకా అమ్మవారు ఎందుకు రాదండి, ఖచ్చితంగా వచ్చి ఇంట్లో కూర్చుంటుంది. ఇంకా ఇలా నేను గడపకి కూడా పసుపు కుంకుమలు ఖచ్చితంగా పెడతానండి. మీరు కనీసం శుక్రవారం రోజైనా పసుపు కుంకుమలు గడపకైనా అలంకరించుకోండి. ఇంకా ఈరోజు పూజకు నేను ఆ అమ్మవారికి గాజులు అనేటువంటి ఎల్లో రంగు గాజులు పెట్టాలని ఇంకా ఈ మాలైతే తయారు చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అనేటువంటిది చేశానండి. ఇంకా వర్షం పడింది కదా ఈ మధ్యలో, వర్షం పడేసరికి మంచిగా తులసమ్మ అయితే చాలా బాగా వస్తుంది. ఇగురు కూడా పెట్టింది, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనకు గుమ్మం ముందు పచ్చగా చెట్లు కనిపించినట్లయితే ఎంతో పీస్ఫుల్గా అనిపిస్తుందండి. మార్నింగ్ టైంలో మనం పూజ చేసుకొని జస్ట్ అలా టీ కానీ కాఫీ కానీ తీసుకొని వచ్చి అక్కడ కూర్చొని చైర్లో కూర్చొని తాగుతుంటే ఎంతో బాగా అనిపిస్తుందండి. ఇంకా పూజ రూమ్లో కూడా దీపారాధన చేసుకుని నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత నేనైతే ఈ విధంగా పీఠం అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఏర్పాటు చేసుకొని ఇంకా అమ్మవారికి ఫస్ట్ అయితే ఎల్లో గాజుల దండ అయితే నేను సమర్పించాను. ఇంకా ఈసారి కొత్తగా నేను అమ్మవారికి ఒక కాసుల దండ కూడా తీసుకున్నాను. మొత్తం లక్ష్మీదేవియే ఉంటాయి కాసులు. ఫస్ట్ మనం ఏ పూజ చేసినా గణపయ్యను ప్రార్థించాలి కదా, సో అందుకోసమనే నేను ఫస్ట్ పసుపు గణపతిని చేసి అక్కడ నేనైతే ఏర్పాటు చేశాను. మనకు కావాల్సిన పూజకు కావాల్సిన ఏర్పాటు చేసుకుని దీపారాధన చేసుకుని పూజ అయితే మొదలు పెట్టాలండి. మార్నింగ్ అయితే అమ్మవారికి నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లలో కూడా, ఏం లేదండి, గణపతికి పూజ చేసిన తర్వాత పసుపు గణపతి పూజ చేసిన తర్వాత అమ్మవారికి మార్నింగ్ షోడశోపచార పూజ చేసుకోవాలి. సాయంత్రం లలిత సహస్రము ఓం శ్రీమాత్రే నమః అని 108 సార్లు చదువుకుంటూ పూలతోటి అర్చన చేయాలి. నేను ఆ లింక్ కూడా ఇచ్చాను కదండి, సో అదండి అలా చేయాలి. నేను మార్నింగ్ అయితే ఈ విధంగా చేశాను చూడండి, అమ్మవారికి అలంకరించాను. ఈసారి అయితే నేను కాసుల దండ అది చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా కావాల్సినవన్నీ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. కంకణము, వస్త్రము, తాంబూలము అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఈసారి మనకు పండ్లు వచ్చేసి ద్రాక్ష పండ్లు అండి. ఇంకా అమ్మవారికి నేనైతే ఇక్కడ తాంబూలము ఇచ్చేసాను. అక్కడ జాకెట్ ముక్కలు కూడా పెట్టేశానండి. మార్నింగ్ పూజ ఇది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కామాక్షి దీపం వెలిగించాను కదా, ఎరుపు రంగు వత్తులతో, అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు వత్తులు కదా, ఎరుపు రంగు కదండి. సో అందుకే నేను ఎరుపు రంగు వత్తులనే ఎక్కువ కామాక్షి దీపంలో వేయడానికి ఇష్టపడతానండి. ఇంకా ఈ దీపం అనేటువంటిది మార్నింగ్ వరకు ఉంటుంది. ఇంకా దానికంటే ముందు నేను పూజ మొదలుపెట్టడానికంటే ముందే ఇట్లా శివలింగానికి అయితే అభిషేకం అయితే చేశాను. అభిషేకం ప్రతి పౌర్ణమికి నేను ఇంకా అమ్మవారి పూజ చేసేటప్పుడు ఇట్లా నీటితో ఒక రాగి చెంబు తీసుకుని అందులో కొంచెము భస్మము, ఒక పువ్వు, ఏదైనా ఒక పువ్వు అనేటువంటిది వేసి ఆ నీళ్ళతో శివయ్యకి అభిషేకం చేస్తానండి. ఇంకా ఈరోజు నేను చెప్పాను కదా, అమ్మవారికి నేను 108 బుక్స్ రాయాలి, లలిత సహస్రం బుక్స్ అని నేను సంకల్పం తీసుకున్నాను. అందుకోసమని ఇంకా నేను రాగారాగిని స్టోర్ నుంచి ఇంకా ఈ బుక్స్ అయితే తెప్పించుకున్నాను. ఒక 5 తెప్పించుకున్నాను ప్రస్తుతము. అంటే ఒకటేసారి ఇప్పుడు ఈ బుక్కు అనేటువంటి రాయడానికి ఒక 1 మంత్ టైం పడుతుందండి. డైలీ 1 పేజీ రాయాలి. అయితే నేను అలా ఒకటి రాస్తాను. అంటే డైలీ 1 పేజీ రాయడానికి అని కొన్ని బుక్స్ తీసుకున్నాను. మళ్ళీ ఒకటే రోజు ఒక బుక్ కంప్లీట్ చేయాలని నేను ఒక 5 బుక్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా నాకు అమ్మవారు ఎప్పుడు సమయం కల్పిస్తే ఇంకా అప్పుడు నేనైతే ఇంకా బుక్ ఒక్కొక్కటి కంప్లీట్ చేయాలనుకుంటున్నానండి. ఇంకా నేను ఈ పూజ మొదలుపెట్టిన తర్వాత నాకు ఇలా బుక్స్ అనేటువంటిది రాసే అదృష్టం అమ్మవారు కల్పించారు. సో నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను దీన్ని. అయితే నేను ఈ బుక్స్ ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన 6th order చేశాను. ఆర్డర్ చేసిన తర్వాత అవి నాకు కరెక్ట్ ఫ్రైడే రోజు, దశమి రోజు వచ్చాయండి ఇంటికి. అసలు ఎంత హ్యాపీ అనిపించింది, అమ్మవారే స్వయంగా మా ఇంటికి వచ్చింది అనుకున్నాను. ఇంకా నేను తీసుకెళ్ళి డైరెక్ట్ పూజా రూమ్లో పెట్టేశాను. ఇంకా ఈ బుక్ చూడండి, శ్రీ లలిత సహస్రనామ లేఖన మహాయజ్ఞము అండి. ఫస్ట్ అయితే మనకి ఇట్లా స్టార్టింగ్ ఈ విధంగా ఉంటుంది. ఇది చదివిన తర్వాతనే మనం ఇవి లైన్స్ అనేటువంటి రాయాలి. డైలీ 1 పేజీ అండి. ఇంకా ఇది రాయడానికి మనము నాన్ వెజ్ తినేవాళ్ళు రాయొచ్చా రాయకూడదా అని అడుగుతారండి. నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా రాయొచ్చు. అంటే ఏంటంటే మీరు మార్నింగ్ స్నానం చేసిన తర్వాత పూజ రూమ్ దగ్గర కూర్చొని మీరు ఆ లైన్ ఆ 1 పేజ్ రాసిన తర్వాత మీరు ఇంకా నాన్ వెజ్ తినొచ్చు అండి. లేకపోతే మీకు మార్నింగ్ వీలు పడకపోతే సాయంకాలం అయినా రాయొచ్చు. ఒకవేళ మీరు నాన్ వెజ్ తినే రోజు అయితే రాసిన తర్వాతనే మీరు తినండి, కానీ తిన్న తర్వాత రాయకూడదు అండి. ఇంకా అలా అయితేనే మీరు బుక్ రాయడం అనేటువంటిది మొదలు పెట్టుకోండి. ఇంకా నేనైతే ఈరోజు అంటే పౌర్ణమి రోజు అమ్మవారి పూజ చేసి ఇంకా నేనైతే రాయడం అయితే మొదలుపెట్టాను. ఇంకా డేట్ కూడా వేసుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకవేళ మీకు కావాలని అనుకుంటే రాగారాగిని స్టోర్ నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు అండి. ఇంకా సాయంకాలం పూజ అయితే నేను చేసుకున్నాను. అమ్మవారికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేశాను. పులిహోర అమ్మవారికి నైవేద్యము పెట్టాను. కొంచెం పాయసం కూడా చేశాను నేను.
అలాగే అమ్మవారికి ఈ విధంగా నేను లిల్లీ పూలతోటి మాల అనేటువంటిది ఏర్పాటు చేశాను. ఇంకా పౌర్ణమి కాబట్టి ఇంకా ఇవాళ చేసుకోవచ్చు, మళ్ళీ రేపు కూడా చేసుకోవచ్చు అండి. పౌర్ణమి ఉంది కదా, 2 రోజులు ఉంది. సో నైట్ పౌర్ణమిని నేను బేస్ చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత లలితాదేవికి కుంకుమార్చన అనేటువంటిది నేను లక్ష్మీదేవి రూపు మరియు లక్ష్మీ కుబేర ఒక చిత్రం లాగా ఉండేటువంటి కాయిన్ తీసుకున్నానండి. ఆ కాయిన్ అనేటువంటిది చామంతి పూల మీద పెట్టేసి దాని మీద కుంకుమార్చన అనేటువంటిది చేశానండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇక్కడ 2 కాయిన్స్ పెట్టాను. ఇక్కడ ఒకటి చామంతి పూల మీద ఒకటి, ఇంకా నేను కుంకుమ బరడి ఉంది కదా అందులో కూడా ఒకటి పెట్టేసుకున్నాను. మళ్ళీ కుంకుమ నేను మారుస్తానండి, మంత్లీ మంత్లీ చేంజ్ చేస్తూ ఉంటాను ఆ కుంకుమను. మరి ఈ కుంకుమను అర్చన చేసిన కుంకుమను అయితే నేను నుదుటన ధరిస్తాను. Lalitha Sahasranamam చేసినటువంటి కుంకుమను నేను మా కుటుంబ సభ్యులు అందరం నుదుటన ధరిస్తామండి. ఇంకా మార్నింగ్ అయితే పీఠాన్ని కదిపేసి నేను మా యథాస్థానంలో పెట్టేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.